Welcome to our channel. September మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు september మాసంలో మంచి అవకాశాలు కలిగి రాబోతున్నాయి. ఆరోగ్య మెరుగుదలను మరియు ఇప్పటికే ఉన్న అనారోగ్యం నుంచి సంభావ్య ఉపశమనం ఆశించబడతాయి. ఆర్థికంగా ఆదాయంలో చెప్పుకోదగినటువంటి పెరుగుదల పెరుగుతుంది. సంపద పోగుపడటము మరియు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేయడంలో గొప్ప విజయాలను పొందుతారు. విద్యార్థులు కనుక ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థుల పరిగణలోకి తీసుకున్నప్పుడు ఈ యొక్క నెల ప్రారంభ దశ మీ ఐదవ ఇంట్లో అంగారకుడిని చూస్తూ ఉంది. ఇది ఏకాగ్రతలో తాత్కాలికమైనటువంటి లోపాన్ని కలిగిస్తూ ఉంటుంది మరియు మీ యొక్క అధ్యయనాలలో కూడా సవాళ్ళను కలిగిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క కాలం క్లుప్తంగానే ఉంటుంది. శ్రద్ధగా పనిచేయాలనే కోరిక మీలో ఎక్కువగా కలుగుతుంది. ఇది మీ విద్యను అభివృద్ధి చేయడానికి బలమైన ప్రయత్నాలకు దారితీస్తుంది. విద్యాభివృద్ధికి మీ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. కుటుంబ అనుకూలతలు అవకాశం ఉన్నప్పటికీ రెండు ఇంట్లో రాహు ఉండడం వల్ల ఒడిదుడుకులు ఏర్పడవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించడము, అనుకూలమైన పరిస్థితుల కోసం ఎదురుచూసే బదులు మీ కుటుంబ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి చురుకైన చర్యలు తీసుకోండి. రాహు నెలలో మీ రెండు ఇంట్లో ఉంటాడు మరియు ప్రారంభంలో శుక్రుడు 8 ఇంటి నుంచి 2 ఇంటికి ప్రభావితం చేస్తాడు. సంభావ్య సవాళ్ళను ఎదుర్కొంటాడు. మధ్యస్థ ఆర్థిక దృక్పథానికి చూపుతుంది. రెండు ఇంటిని పాలించే బృహస్పతి నెల మొత్తం 4 ఇంట్లో ఉంటాడు. 8, 10 మరియు 12వ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ యొక్క అమెరికా ఆర్థిక వివేకాన్ని ప్రోత్సహిస్తూ జాగ్రత్తగా ఖర్చు చేయడానికి ప్రోత్సహిస్తుంది. ఇదే సమయంలో రెండో ఇంట్లో రాహు ఉండటం వల్ల సంపద సాధించడంలో సవాళ్ళు ఉంటుంది. september 16 వరకు తిరోగమన స్థితిలో ఉండటం వలన ఈ రాశిని శాసించే శనితో ఆరోగ్య ఒడిదుడుకులు అందిస్తుంది. ఈ పరిస్థితి మీ యొక్క కార్యాలయంలో పని సంబంధిత ఒత్తిడి మరియు సంభావ్య అలసటను దారితీస్తుంది. బుధవారం నాడు మీ సొంత చేతులతో ఆవుకి పచ్చిశనగపప్పు తినిపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.